Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఇప్పుడిప్పుడే వస్తున్న లేలేత చింతకాయతో కమ్మటి రోటి పచ్చడి. రోట్లో నూరకున్నా గ్రైండర్లో వేసినా కూడా ఈ పచ్చడికి రోటి పచ్చడి రుచి రావాలంటే మా అమ్మ చేసే స్టైల్లో చేస్తే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ చింతకాయ పచ్చడితో పాటు క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ పచ్చడిని కూడా చూపిస్తున్నానండి. ఈ పచ్చడి కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రెండు రకాల పచ్చళ్ళు వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ దట్టించి తిన్నారంటే ఆహా, జన్మ ధన్యమైపోయింది అనాల్సిందే, అంత బాగుంటాయి ఈ రెండు పచ్చళ్ళు. మరి ఆలస్యం చేయకుండా ముందుగా అయితే పక్కా తెలంగాణ స్టైల్లో చింతకాయ పచ్చడిని మా అమ్మ చేసే పద్ధతిలో ఎలా చేయాలో చూసేద్దాం పదండి.
చింతకాయ రోటి పచ్చడి చేయడానికి నేను ఒక పావు కేజీ వరకు చింతకాయని తీసుకున్నానండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. చూసారు కదా, ఇలా లేతగా ఉన్న చింతకాయతో పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. మనకి ఈ సీజన్లోనే ఇలాంటి చింతకాయ స్టార్ట్ అవుతుంది కదా, మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా చింతకాయను చిన్న చిన్న పీసెస్గా తుంచుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసి స్టెయినర్లో వేసుకోండి. దీనికి సరిపడా పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి పెట్టుకోండి. దీనికి సరిపడా నువ్వులను వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేను తీసుకున్న పావు కేజీ చింతకాయకు రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కరెక్ట్గా సరిపోతాయి. నువ్వులు చక్కగా డ్రై రోస్ట్ అయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసేసుకొని సిమ్లో ఈ పచ్చిమిర్చిని ఒక టూ త్రీ మినిట్స్ పాటు చక్కగా ఆయిల్లో మగ్గించుకుంటే పచ్చడి ఇంకా కమ్మగా అవుతుంది. ఇలా పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక ఏడు ఎనిమిది వరకు వెల్లుల్లిని కూడా కట్ చేసి వేసుకొని వీటిని కూడా మరొక నిమిషం పాటు ఆయిల్లో చక్కగా వేపుకోవాలి. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం నువ్వులు వేసాం కదండి, ఆ నువ్వులతో పాటే పచ్చిమిర్చిని వెల్లుల్లిని కూడా వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. వేసేటప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు వేస్తున్నాను. చూసారు కదా, ఇలా దీనికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న చింతకాయ ముక్కలను వేసి సిమ్లో ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేయించాం కదా, ఆయిల్ ఉంటే సరిపోతుంది లైట్గా. ఇలా జస్ట్ కొంచెం ఆయిల్లో ఒక టూ మినిట్స్ పాటు చింతకాయ కొంచెం మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా చింతకాయ టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర ఆకులను వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ చింతకాయను మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న నువ్వులు పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, దాంట్లోకి వేసేసుకొని ఫైన్ పేస్ట్గా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చింతకాయ పచ్చడిని కొంచెం బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు, అర టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి కొన్ని కరివేపాకు రెమ్మలను వేసుకొని చిటికెడంతా పసుపు వేసుకొని రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆయిల్ అనేది చక్కగా వేడివేడిగా ఉన్నప్పుడే మనం మిక్సీ పట్టుకున్న చింతకాయ పచ్చడిలోకి ఆయిల్ వేసేసి ఈ తాలింపంతా పచ్చడికి కలిసే విధంగా కలిపేసేయండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మా అమ్మ చేసిందండి ఈ పచ్చడి, మా అమ్మతోటే చేపించాను. చాలా చాలా బాగా చేస్తుంది మా అమ్మ ఈ చింతకాయ పచ్చడి. మరి మీరు కూడా ఈ సీజన్లో ఇలా లేలేత చింతకాయలు దొరుకుతున్నాయి కదా, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అంతేకాదండి, ఈ చింతకాయ పచ్చడి వన్ వీక్ వరకు ఫ్రెష్గా నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టని అవసరమే లేదు. పుల్లగా ఉంటుంది కదా, కమ్మగా ఉంటుంది కూడా. వేడివేడి అన్నంలోకి నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తినండి. కడుపు నిండా అన్నం తినాల్సిందే, మీరు పచ్చడితోటే తింటారు, అంత బాగుంటుంది. మరి నేను చూపించిన చింతకాయ పచ్చడి నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
ఇప్పుడు క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం.
దొండకాయ రోటీ పచ్చడి క్యాటరింగ్ స్టైల్లో ఈ రెసిపీని షేర్ చేస్తున్నాను. రీసెంట్గా మా ఇంట్లో ఒక ఫంక్షన్ జరిగిందండి. ఆ ఫంక్షన్లో క్యాటరింగ్ వాళ్ళు చేసిన ఈ రోటీ పచ్చడి నాకు చాలా అంటే చాలా నచ్చింది. అందుకోసమే నేను వాళ్ళను అడిగి మరీ తెలుసుకొని ఈ రెసిపీని మీ అందరి కోసం షేర్ చేస్తున్నాను. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ రోటీ పచ్చడి చపాతీకి రైస్కి సూపర్ కాంబినేషన్. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, అద్దిరిపోతుంది. మరి ఆలస్యం చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దొండకాయ రోటీ పచ్చడి చేయడానికి పావు కేజీ దొండకాయలను తీసుకొని రెండుసార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను వేసుకొని సిమ్లో దోరగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా నువ్వులు చక్కగా వేగిన తర్వాత వీటిని తీసేసి ఒక బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చిని ఇలా పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు పచ్చిమిర్చిని జీలకర్రను ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఆరు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేయాలి. తర్వాత ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని మరో థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు వేయడం వలన మనం పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను ఇందులోకి వేసి మంటను సిమ్లో పెట్టుకొని ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు దొండకాయ ముక్కలను అటు ఇటు కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫైవ్ టు ఎయిట్ మినిట్స్లో దొండకాయ ముక్కలు కంప్లీట్గా ఫ్రై అయిపోతాయి. ఇలా చక్కగా వేగిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును ఈ విధంగా పొడి పొడిగా చేసుకుంటూ వేసుకోవాలి. చింతపండు రేకులను వేసేసి ఒక థర్టీ సెకండ్స్ పాటు ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి.
చింతపండులో నార గింజ లేకుండా చూసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి చక్కగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ ముక్కలన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న నువ్వులను ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి ముందుగా నువ్వులను సాల్ట్ను ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నువ్వులు పౌడర్గా అయిన తర్వాతనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కంప్లీట్గా చల్లారిన తర్వాత దీంట్లోకి వేసేసుకోవాలి. నువ్వులను ముందుగానే మిక్సీ పట్టుకుంటేనే కంప్లీట్గా పౌడర్గా అవుతుంది. కాబట్టి అలా గ్రైండ్ చేసిన తర్వాతనే ఇలా దొండకాయ ముక్కలను వేసి మరీ మెత్తగా మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండేటట్టు, అంటే కోర్స్గా మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తినేటప్పుడు ముక్కలు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోండి. ఇలా ముక్కలన్నీ ఇందులోకి వేసిన తర్వాత ఒక పావు కప్పు వరకు కొత్తిమీర తరుగును నీళ్ళతో శుభ్రంగా కడిగేసి కొత్తిమీర తరుగును యాడ్ చేసుకోవాలి. ఇలా వీలైనంత ఎక్కువగా కొత్తిమీర తరుగు వేయడం వల్ల పచ్చడికి టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే కొంతమందికి పచ్చడి మరీ ఇలా పొడి పొడిగా ఉంటే నచ్చదు కాబట్టి నేను ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు వేడి నీళ్ళను యాడ్ చేసి మరొకసారి గ్రైండ్ చేస్తాను. ఇలా ఇష్టమున్న వాళ్ళు డైరెక్ట్గా ఇలా తినవచ్చు. పచ్చడి కొంచెం లూజ్గా కావాలనుకుంటే మాత్రం నీళ్ళను వేడి చేసి ఇలా రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే యాడ్ చేసి ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా వేడి నీళ్ళు యాడ్ చేయడం వలన పచ్చడి టూ త్రీ డేస్ పాటు చెడిపోకుండా ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. ఇలా గ్రైండ్ అయిన ఈ పచ్చడికి ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చిని ఒక రెండు మూడు కట్ చేసి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపును వేసి ఒక నిమిషం పాటు చక్కగా ఆయిల్లో వేపుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా కొన్ని కరివేపాకు రెమ్మలను వేసుకొని మరొక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పచ్చడిని మాత్రం వేయకండి, అలా అయితే టేస్ట్ వేరే డిఫరెంట్గా వచ్చేస్తుంది. కాబట్టి తాలింపంతా ఫ్రై అయిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసిన తర్వాతనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న దొండకాయ పచ్చడిని ఇందులోకి యాడ్ చేసి ఈ తాలింపంతా చక్కగా పచ్చడికి కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఈ పచ్చడి టూ త్రీ డేస్ పాటు ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. ఇంకా ఎక్కువ రోజులు నిల్వ కావాలంటే ఈ పచ్చడిలో వాటర్ యాడ్ చేయకుండా పచ్చడిని పొడి పొడిగా ఉంచుకుంటే మరొక త్రీ డేస్ పాటు ఎక్కువగా నిల్వ ఉంటుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ క్యాటరింగ్ వాళ్ళు చేసే స్టైల్లో దొండకాయ పచ్చడిని మీ అందరి కోసం షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఈ రెసిపీని చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మామూలుగా దొండకాయతో చేసిన రెసిపీస్ కొంతమంది పిల్లలు ఇష్టంగా తినరు.
కానీ ఈ పచ్చడి రూపంలో చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ దొండకాయ పచ్చడి పులపులగా కారం కారంగా ఉండడం వలన పిల్లల నుంచి పెద్దవారి దాకా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. Okay friends.